BRS కష్టం అంటారా?
కష్టం కష్టం, ఏమవదు.
మాగంటి సునీత లేదా ఆమె పబ్లిక్ లేదా?
పబ్లిక్లో ఉన్నా సరే కానీ ఎవరు తెలిసిన ఎవరు తెలిసినా ఎవరికైనా ఏమైనా మంచి పని చేస్తే కదా. నీకు నాకు మంచి పని చేస్తే గరీబులోడు మంచి పని చేస్తే చేస్తాడు చేస్తాడు.
Naveen Yadav చేసినా మీకు మంచి పని
ఇప్పుడు దాకా చేశాడు, ఇప్పుడు ఇప్పుడు నుంచి ఇప్పుడు పదవి వస్తే ఇంకా చేస్తాడు.
ఏం చేసినా అంటే ఏం చెప్తారు?
ఏమైనా చెప్తాం, మాకు ఏదైనా ఆపదంటే ఆదుకుంటాడు. అంతకంటే మాకేం కావాలా? మనకు అంతకంటే ఏం కావాలి మనకి? ఆపదంటే నేను ఉన్నాను అంటాడు అంతే. వస్తాడు కూడా పని పని వస్తుందని నిలబడతాడు.
Naveen Yadav వస్తారు,
నాకు ఈ పని చేసి పెట్టాలంటే చేసి పెడతాడు. ఇంకంతకంటే మనకేం కావాలా?
ఓకే, అందుబాటులో ఉంటాడు అంటావు పబ్లిక్లో.
అది అందుబాటులోనే ఉంటాడు. ఏ టైం ఎప్పుడైనా వెళ్ళినా సరే, ఏ జట్టు ఎప్పుడు వెళ్ళినా సరే లేపుతాడు.
గెలుస్తారా మళ్ళీ Naveen Yadav గెలుస్తారా?
నవీన్ యాదవ్ వెళ్తాడు పక్కా.
పక్కా
మాగంటి గోపీనాథ్ మాకు ఇంత ఏం సాయం చేయలేడు, మాకు ఏం చేయలేడు ఆయన.
పోలే ఆయన దగ్గరికి ఎప్పుడు?
అన్న మేము ఆయన మా నవీన్ అన్న ఉన్నాక మేము ఆయన దగ్గరికి ఎందుకు పోతామన్న? ఆయన ఎవరో మాకు తెలియని తెలియదు.
చాలా భారీ నించింది కదా, ఎట్లుంటుంది పరిస్థితి ఆమె?
అన్న ఆమె ఇప్పుడు ఇప్పుడే రాజకీయంలోకి వచ్చింది, ఆమె గెలిచి ఏం చేస్తుంది? ఆమెకి ఏం పొలిటికల్ ఏం తెలుసు? ఆయన మాగంటి ఉన్నప్పుడు కూడా ఆయన మాకు ఏం చేయలేడు ఆయన. ఏం చేయలేడు. లేని వాళ్ళు చాలా మంది నా మూడు సార్లు ఎమ్మెల్యే ఏది పైసలు పెట్టి ఐదు ఐదు వందలు ఇచ్చి రాత్రి రాత్రి పైసలు పంచి ఇండ్లలోకి భయపట్టించి రౌడీ షీటర్లను పంపించి భయపట్టి
మూడు సార్లు ఎమ్మెల్యే కదా ఆయన. ఎవరు మాగంటి గోపినాథా? రౌడీ షీటర్ ఆయన
ఆయన కాదు, ఆయన ఎన్నుకునే ఉన్నారు
ఉన్నారా? ఆయన వెనకాల ఉన్నారా? మళ్ళీ వీళ్ళు Naveen Yadav రౌడీ షీటర్ అంటారు కదా.
అన్న. నవీన్ అన్న వాళ్ళు రౌడీ షీటర్ అయితే లేని వాళ్ళు ఎంతమంది ఎందుకు మంచి చెప్తారు? దేని గురించి మంచి చెప్తారు?